నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రవాసులను మోసం చేస్తూ ఉన్న ఒక కువైటీ గ్రూపును పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్ రెసిడెన్సీ వ్యవహారాల విభాగం కువైట్ లో రెసిడెన్సీ వ్యాపారం చేస్తూ ఉన్న ముఠాను విజయవంతంగా అరెస్టు చేసింది. కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి, ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఒక కువైటీ పౌరుడు మరియు అనేక మంది సిరియన్లు నకిలీ కంపెనీలను సృష్టించి ప్రతి కార్మికుడు నుంచి మూడు వందల నుంచి ఐదు వందల దినార్లకు రెసిడెన్సీ పర్మిట్లను జారీ చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే వారికి నకిలీ రెసిడెన్సీ పర్మిట్లను జారీ చేసి సులభంగా అధికారిక పత్రాలను ఫోర్జరీ చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే దీని యొక్క యజమాని ఒక కువైటీ పౌరుడని చెప్పేసి, అలాగే ఇందులో అనేక మంది ప్రవాసులు కూడా పాలు పంచుకున్నారని చెప్పి, ఈ ముఠా కువైట్ దేశంలోని కార్మికులకు నకిలీ కంపెనీలకు అక్రమంగా బదిలీ చేసినట్లు దర్యాప్తులో తేలింది. అలాగే గత రెండు మూడు రోజుల క్రితం వీరిని అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా వీళ్ళ గ్రూపుకు సంబంధించి మరికొంతమందిని అరెస్టు చేశామని చెప్పేసి, వీళ్ళు కువైట్ లో అక్రమంగా వేరే కంపెనీలకు, నకిలీ కంపెనీలకు వాళ్ళ యొక్క ప్రవాసుల రెసిడెన్సీని బదిలీ చేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే చాలా మంది మనం చూసుకుంటే అకామా డబ్బులు ఇచ్చేసి బయట పని చేసుకుంటూ ఉంటారు. అటువంటి వారిని టార్గెట్ చేసి నకిలీ కంపెనీలు సృష్టించి నకిలీ రెసిడెన్సీని అయితే జారీ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.